Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో వస్తున్నానండి. పొట్లపాడు గ్రామం, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. ఆరుపళ్ళ విభాగం పోటీలు నిర్వహించారండి పద్దెనిమిదో తారీఖు. ఆ ఆరుపళ్ళ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెదగొట్టిపాడు మండలం, పెద పెదగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలన్న ఇవి. పాలబాబు, గబ్బర్ సింగ్. ఆ గిత్త పేరు పాలబాబు అన్న. ఆ గిత్త పేరు పాలబాబు అండి. ఈ గిత్త పేరు గబ్బర్ సింగ్. పొట్లపాడు ఆరుపళ్ళ విభాగం ఆడడానికి వచ్చాయండి. GLR bulls గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలు, ఆరుపళ్ళ గిత్తలు.